ప్రేమ నమ్మకం గల మన ప్రభు యేసు నామంలో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆధ్యాత్మిక జీవిత సత్యాలు తెలుసుకుని మరి కొండ ప్రదేశాన్ని స్వాధీనపరుచుకున్న కాలేబు జీవితంలో నేర్పిన పాఠాలు చాలా విలువైనది. ఒక భక్తుడు చెప్పగా సేకరించి మీతో పంచుకుంటానండి. నేనెంతో ఆత్మీయంగా బలపడ్డ పడిన సందేశమే అది. అయితే మనుషులు మనల్ని ద్వేషిస్తే దేవుడు ప్రేమిస్తాడు. మనుషులు హేళనగా చూస్తే దేవుడు చేరదీసి హత్తుకుంటాడు. మనుషులు మనసు గాయపరిస్తే దేవుడు బాగు చేస్తాడు. దేవుని ప్రేమ రుచి చూచి వాళ్ళెవరూ కూడా మనుషుల ప్రేమ కోసం తాపత్రయపడరు. ఎందుకంటే ఆయన ప్రేమ అన్నిటికంటే మధురమైంది, విలువైంది. ప్రభు నీతో ఉన్నంత వరకు ప్ర మరి ప్రభు నువ్వు ఏ చోట ఉన్నా, ఎంత క్లిష్టమైన సమస్యలో ఉన్నా నీకు క్షేమమే. ఎందుకంటే ఆయన నీతోటే ఉంటాడు, సదా కాలం మనతో ఉంటా అని వాగ్దానం ఇచ్చిన దేవుడు. అయితే మరి ఏ విషయాలు స్థిరంగా ఉండాలంటే మరి ఆత్మీయ జీవితంలో మనం ఎన్నో రీతులుగా స్థిరంగా ఉండాల్సిన బాధ్యత ఉంది మనకి. ప్రభునందు స్థిరంగా ఉండాలి, విశ్వాసమందు స్థిరంగా ఉండాలి, సత్యమందు స్థిరంగా, ప్రేమయందు స్థిరంగా, పరిశుద్ధత యందు స్థిరంగా, సత్కార్యమునందు స్థిరంగా, ఉత్సాహమునందు స్థిరంగా. అలాగ మనం స్థిరంగా ఉండే వాళ్ళంగా, కదలని వారిగా ఆయన కార్యాభివృద్ధి ఎప్పుడూ ఆసక్తులై ఉండడని ఒకటో కొరింథీ పదిహేను యాభై ఎనిమిదిలో ఉంది. దీనులు దీనత్వం గురించి వాక్యం చెప్పుకున్నాం కదా. దీనులు పొందు ఆశీర్వాదాలు, దీనులు తృప్తి పొందుతారు, దీనులు దేవుని మార్గం తెలుసుకుంటారు, దీనులు మొర దేవుడు ఆలకిస్తాడు, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, దీనులను ప్రభు లేవనెత్తాడు, దీనులను ప్రభు రక్షణతో అలంకరిస్తాడు, దీనులను ప్రభు విడిపిస్తాడు, దీనులకు ప్రభు సదుపాయంలో కలుగు చేస్తాడు, దీనుల ఎడల ప్రభు దయ చూపిస్తాడు, దీనిల యొద్ద నివసిస్తాడు, దీనుల మీద యెహోవా దృష్టి నిలుపుతాడు, దీనులకు కృప చూపిస్తాడు. తలదించి నన్ను చదువుకో అని బైబిల్ బైబిల్ చదువుకో అని ప్రభు చెప్తూ నిన్ను తల ఎత్తుకునేలా చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. అయితే ఎంత ఎక్కువగా ప్రార్థిస్తామో అంత ఎక్కువ సమస్యలు జయిస్తాం. ఎంత ఎక్కువగా వాక్యం చదువుతామో అంత ఎక్కువగా పాపాన్ని జయిస్తాం. ఎంత ఎక్కువగా దేవునితో సహవాసం కలిగి ఉంటామో అంత ఎక్కువగా లోకాన్ని జయిస్తాం. ఎంత ఎక్కువగా ఆత్మీయంగా బలపడతామో అంత ఎక్కువగా శరీర కార్యాలని జయిస్తాం. నువ్వు వెళ్ళే దారి నిజాయితీగా ఉంటే నారు పోసిన దేవుడే నీరు పోసి జీవితాన్ని పూల బాటగా మారుస్తాడని నమ్ముదాం. శ్రమించేవాడికి క్షమించే గుణం తప్పకుండా ఉంటుంది. పెట్టేవాడికి మనల్ని తిట్టే హక్కు కూడా ఉంటుంది. తగ్గితే తప్పు లేదు. ఆ క్షణం మౌనం కంటే మా ఇంకా అంతకన్నా వేరైనా మంచి పని ఏం లేదు. ఒకరి నీడలో ఎదగాలి అనుకోకూడదు. కష్టమైనా సరే సొంతంగా ఎదగాలి, అది అలవాటు చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నీడలో మొక్కలే ఎదగవు, మనుషులు మనం ఎదగలమా? మరి మంచి కోసం చేసే పోరాటంలో ఓడిపోయినా అది గెలిపే అవుతుంది. మంచి మంచి కాబట్టి కాబట్టి మంచిని పెంచుకోవాలి మనం. మంచివారిగా జీవించడానికి ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడి మంచి దేవుని ఆశ్రయిస్తే మనకి చక్కని జీవితం వస్తుంది. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవారు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవారు జీవితంలో ఎప్పుడూ ఓడిపోరు. ఎవరు నీ వారు, ఎవరు పరాయి వారు అన్న విషయం నీకు వచ్చిన కష్టమే నీకు తెలిపిస్తుంది. హృదయంలో మాలిన్యం లేకుండా హాయిగా ఉండే జీవితమే ఒక్క బాల్యమే కదా. మనిషిని గొప్పవాడిగా చేసేది అతని చదువు, అంతకంటే గొప్పవాడిని చేసేది అతని మంచితనం. సొంతంగా మంచితనం ఏమి రాదు. ప్రభువుతో సన్నిహిత సంబంధం ఉంటేనే ఆయన స్వారూప్యంలో ఆత్మ ఆత్మ ఫలాల్లో మంచితనం కూడా ఉంది కదా. అయితే ఈ రకంగా మనం దేవునిలో స్థిరంగా ఉంటూ మరి మంచితనం చూపిస్తూ మరి దేవుని కొరకు జీవించటానికి, దేవునికి సాక్షిగా ఉండటానికి మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి. అందరిలో చెడుని వెతకటం బుద్ధిహీనుల లక్షణం. అందరిలో మంచిని చూడటం బుద్ధిమంతులు బుద్ధి బుద్ధిమంతులైతే అందరిలో మంచిని చూస్తారు. అలా మంచిని చూసేవారుగానే మనం జీవించడానికి ఇష్టపడాలి. మరి రంధ్రాన్వేషణ అంటే ఏంటంటే ఇతరుల లోపాలు చూడటం. నలు మరి పరువు నలుగురిలో ఉండాలి, మరి కష్టం గడప లోపల ఉండాలి, దుఃఖం మనసులో ఉండాలి, చిరునవ్వు మన పెదవులపై ఉండాలి. జీవితంలో విసుగు పుట్టడానికి కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక మార్గం. ఈ ఈ రోజులాగే ఇంకో రోజు ఉండదు. ఎందుకంటే అనుదినము నూతనంగా ప్రభువుకి వాత్సల్యం పుడుతుంది కదా. కొత్త దినాన్ని మనకు బహుమతిగా ఇస్తున్నాడు. ఆ రకంగా మనం జాగ్రత్త పడటం నేర్చుకుందాం. ఈ దినాన్న మరి కొండ ప్రదేశం స్వాధీనపరుచుకుని మనం కూడా అలా ఆ అనుభవాల్లో ఐదు లక్షణాలను గమనిద్దాం. ఒక విధంగా చెప్పాలంటే మరి మోషే పిలిచి మాట్లాడి తెలుసుకున్నప్పుడు కొండ పర్వతం దగ్గరే మాట్లాడాడు కదా. మరి అదేవిధంగా అబ్రహాముని పిలిచినప్పుడు ఇస్సాకు బలిచ్చినప్పుడు కొండ దగ్గరికి వెళ్ళమంటాడు. అదే రకంగా మరి యెరూషలేమును మందిరం కట్టడానికి కూడా కొండ ప్రాంతమే కదా. దావీదు బలిపీఠము నిలిపింది కూడా కొండ ప్రాంతమే. ఏలియా బలిపీఠం కట్టింది కొండ ప్రాంతమే. ఉన్నతమైన స్థలాల్లో ఎత్తైన కొండకు మనం ఎక్కించు ప్రభు అని మనం ప్రార్థన చేస్తున్నాం కదా. ఎత్తైన కొండ, మరి ఎత్తైన అనుభవాలు మనకు కావాలి. కాలేబు కొండ ప్రాంతం కోరాడు. అదే మరి దేవుని యొక్క స్వరం వినబడిన స్థలము కొండ ప్రాంతమే. నా కొండ ప్రదేశం దయచేయని కోరుకున్నాడు. నేను ఉన్నతంగా కనబడాలని కోరుకున్నాడు. కొండను చూడాలంటే పైకి చూడాలి మనం. కిందున్న వాళ్ళు కూడా ఆ పైకే చూస్తారు. కాబట్టి ఆ స్థాయికి మనం నిలబెట్టుకున్నప్పుడు అందరూ ఆశ్చర్యరీతిగా మన ఔన్నత్యాన్ని, దేవునిలో మన సన్నిహితాన్ని చూసి మనం మాదిరికరంగా ఉండే రీతిగా మనం నిలబెట్టుకుంటాడు. అందుకని మనం ఉన్నతమైన స్థలంలో మరి ఎక్కలేని కొండ ఎక్కించు ప్రభువా అని మనం అడుక్కోవాలి కదా. యెహోషువ పద్నాలుగులో ఎంతో అమూల్యమైన తలంపులు ఉన్నాయి, పద్నాలుగు పన్నెండులో. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఆ కొండ ప్రదేశం నాకు దయచేయండి, అప్పుడు ఆ విన్నపాన్ని కాలేబుకు దయచేశాడు. అది హెబ్రోన్ ప్రాంతం. హెబ్రోన్ అంటే సహవాసం. ఆ స్థలంలో ఉండ దేవుడు ఎప్పుడు అక్కడ యుద్ధాలే అయినా సరే అది చాలా పోటీగా ఉండేటువంటి విలువైన స్థలం. దేవుడు స్థలములోనే ఉండాలని కోరుకుంటున్నాడు. తను ఎంత ఉన్నతమైనటువంటి ఆశయం కలిగి ఉన్నాడో ఆ కాలేబును చూసి నేర్చుకోవాలి మనం. దేవా, నువ్వు సెలవిచ్చిన నీ వాగ్దానం కొండ ప్రదేశము నాకు నా కుటుంబానికి దయచేయము అని దేవుని ప్రార్థించటం మనం కూడా మనకు ఎత్తైన స్థలం కిమ్మని ప్రార్థించుకోవాలి. మొదటి లక్షణం పద్నాలుగేళ్లలో కాదేశు బర్నియాలో ఉండగా నేను అప్పుడు నలభై ఏళ్ల వాడిని. అప్పుడు ఎవరికీ భయపడక, ఒక్కొక్క మాటకి ఒక్కొక్క మీనింగ్స్, ఒక్కొక్క పాఠం కనబడుతుందండి. ఈ ఒక్క నలభై ఏళ్ల వాడిన తర్వాత ఎవరికి భయపడక ఒక్క మాట తీసుకుంటే మొదటి అనుభవంలో మనము దేవునికి భయపడితే మన మనుషులకు సైతానికి మనం భయపడక్కర్లేదు. బెదిరించే వాళ్ళు ఉంటారు మనుషులు, దా వారి దాడులకు భయపడకూడదు, సైతానికి భయపడకూడదు. ఆ స్థలము స్వాధీనపరుచుకుంటకు నిరుత్సాహపరిచే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. కా కాలేబు ఎవరికి భయపడలేదు. కొండపైన కింద శత్రువులు ఉంటారు, దేవునికి విరోధంగా ఉంటారు, వారికి ఎప్పుడూ భయపడకూడదు. వేగుల వారిని పన్నెండు మందిని వాళ్ళందరినీ మరి అంటే ఎరు ఎరుకు చూడటానికి అక్కడ వేగు చూడటానికి వెళ్తే ఇక్కడ వీళ్ళిద్దరు ఒక జట్టు, ఎవరు? కాలేబును యెహోషువ. మిగిలిన పది మంది వాళ్ళు చాలా భయపడిపోయి మిడతలాగా ఉన్నాం మనం, వాళ్ళు చాలా పెద్ద దేహంతో ఉన్నారు అని వాళ్ళు చాలా చాలా నెగిటివ్ థాట్స్ అన్ని చెప్తూ ఉంటారు అనమాట అందరికీ. అప్పుడు శత్రువుని చూసి భయపడద్దు అని ప్రభు మనకి ఎప్పుడో చెప్పారు కదా. శత్రువుని పడగొట్టే they ప్రభు వాగ్దానం ఇస్తేనే కదా అక్కడికి వెళ్ళమన్నాడు. అది అది మనం వాగ్దానం చేసిన దేశం ఏదన్నా తప్పు చెప్తారా దేవుడు? వాగ్దానాలు నమ్మినప్పుడు మనం వ్యతిరేకంగా పిరికితనంగా ఉండకూడదని ఇక్కడ పాఠం నేర్చుకుంటాం. తర్వాత కరోనా భయంతో సగం మంది చచ్చిపోయారటండి. చాలా మంది కొండను స్వాధీనం చేసుకోలేకపోవడం కారణము నిందలు, సమస్యలు, దాడులు చూస్తూ శత్రువులు బెదిరింపులు, అవమానపరిచేవారు, ఆలోచనలు పాడు చేసేవారు, తీర్మానాలు పాడు చేసేవారు. మన జీవితంలో కూడా ఎంతో మంది ఒక ఒక నిర్ణయం తీసుకుని మనం పోతుంటే విమర్శించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి. కానీ మనం ప్రభు వైపు చూస్తూ, ఆయన వాగ్దానాల వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు భయపడకుండా సాగిపోవాలని మొదటి పాఠం నేర్పిస్తుంది. నీ ప్రార్థనా జీవితాన్ని పాడు చేసే వాళ్ళు ఉంటారు. నీ శత్రువులతో పోరాడి మరి జయించుకోవాలి. ధైర్యంగా ఉంటే కొండ పాత్రాన్ని కొండ ప్రాంతాన్ని మనం పొందుకోగలం. ఒక జే ఒక దేవజనునికి ఈ ప్రాంతం వద్దు, ఈ ప్రాంతంలోనూ ప్రభు తనకి స్పష్టంగా వాక్యం ద్వారా కూడా బోధించి చెప్తే అది వెళ్ళిపో వెళ్ళటానికి ఇష్టపడినప్పుడు ఎందరో ఎన్నో మాటలు అంటారట. అయితే ఆ చిన్న స్థలం అది నీకు అది నువ్వు డబ్బు సంపాదిద్దామని వచ్చావా, ఇలా చేసావా, అలా చేసావా, ఎన్నో రకాలుగా. కానీ ప్రభు చెప్పింది నేను చేయాలి కదా అని ఎన్నో వస్తువులు లేని స్థలంలో ఎన్నో బాధలు పడుతూ నిలబ మళ్ళీ చక్కగా దాన్ని పునర్నిర్మించుకుని మళ్ళీ ఎక్కడికి పిలిస్తే నన్ను అక్కడికి వెళ్ళిపోతాను నేను, నాకు డబ్బు అక్కర్లేదు, ప్రభు సేవ నాకు కావాలి, ప్రభు చెప్పింది నేను చేయాలని ఆయన తల వంచి చేసినప్పుడు తను ఆశీర్వాదకరంగా ఉంటాడు. అదే రీతిగా మన జీవితంలో ఆయన మాట వింటూ ఫాలో అవుతే మన దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు, సహాయకరంగా ఉంటాడు. మనం అన్ని చిన్న మరి సౌఖ్యాన్ని సౌఖ్యాన్ని మొదలుపెట్టి అడుగులు వేయాలని, విమర్శలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోవాలని, మనం భయపడకూడదని మనం తెలుసుకోవాలి. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం అదే, నువ్వు ఆశీర్వది నిన్ను నువ్వు ఆశీర్వది నిన్ను నీవు ఇతరులు ఆశీర్వదిస్తే నీవు ఆశీర్వదింపబడతావు. అంటే ఈ ఇస్తే మనకి ఇవ్వబడుతుంది కదా, అలాగే మనం ఆశీర్వాదం ఇస్తే మనం ఆశీర్వదించబడతాం. అయితే యోబు మూడు ఇరవై ఐదులో ఏది వచ్చిందని నేను భయప భయపడ్డానో అదే నాకు సంభవించింది అంటాడు. అలాగే మనం భయపడ్డామంటే అదే మనకు వేరుపడుతుంది. నిరీక్షణ గలవారిగా ఉండాలి, మంచి రోజులు చూస్తా అన్న ధీమాతో ఉండాలి, పరిస్థితులు సరిలేవని ఆగిపోకూడదు, ధైర్యంగా ముందుకు సాగాలి. ఉన్నత స్థలంలో నిలుపు దేవుడు మనకున్నాడు. మరి కాలేబు మరి దేవుని దేవుని తప్ప ఎవరికి భయపడలేదు. మరి నిజంగానే మరి దావీదు గొలియాతు వాళ్ళ సందర్భంలో సౌలైతే గొలియాతు ఎత్తును చూసి జడుచుకున్నాడు. ఎంతకాలంగా బెదిరించినా సరే వీళ్ళందరూ భయ భయపడిపోయి ఉన్నారు ఇప్పుడు. కానీ ఎంత ధైర్యంగా దావీదు ఎదుర్కొని మరి చక్కటి భక్తులు ఏమని చెప్తాడు తెలుసా? మరి సౌలు గొలియాతును చూశాడు, దావీదైతే గొలియాతు మొరిగాడు కదా, బెదిరించి బెదిరించి ఆ మొరిగే కుక్కను చూశాడు అంతే. ఆ కుక్కను ఎలా చంపాలని చూశాడు దావీదు. అది ఇక్కడ ఒక రాయి చాలు గొలియాతును పడగొట్టడానికి ప్రభు నామంలో. మరి సున్నతిలేని ఫిలిష్తీయుడు ఏమాత్రం అని బహుధైర్యంగా ఎదుర్కొని తను చంపడానికి ప్రభు శక్తిని మరి తను ఉపయోగించుకున్నాడు. మరి సౌలైతే అది గొలియాతుల యొక్క ఎత్తుని వాళ్ళ బెదిరింపుల్ని చూసి జడిసిపోయారు. కానీ మరి దేవుని యెహోవాను నన్ను నమ్మిన వారు సింహం వలె బహుధైర్యంగా ఉంటారనే మాట మనం ఇక్కడ గమనిస్తూనే ఉంటాం. అయితే ఇక్కడ మనము ఇక్కడ ఈ పది మంది చెడు సమాచారాలు చెప్తూ ఉంటారు కదా, అయితే భయాలన్నీ తీసేది మొదటి పాయింట్ అయితే, తర్వాత ఇంకొక జ్ఞా చక్కటి మాట మనం వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి పది ముప్పైలో మన తల వెంట్రుకలు లెక్కించబడి ఉన్నవి, భయపడకుడి. తల వెంట్రుకలు లెక్కించుకునే ఆయనకి అంత మనకే లెక్క ఉండదు తల వెంట్రుకలు. దేవునికి తెలిసిన వాడు మన బాధ్యత వహించలేడా? మన అవసరాలన్నీ తీ బాధ్యత వహించగలడు. మన గర్భంలో పిండంగా ఉన్నప్పుడే ఆయన చూసిన దేవుడు, మనల్ని ఏం చేయాలో తెలుసుకున్న దేవుడు, మనల్ని ఎలా సరిచేయాలో తెలుసుకున్న దేవుడు మనల్ని నడిపించగలడు, విజయం ఇవ్వగలడు. కాలేబులో భయపడలే తత్వం లేదు. తర్వాత దేశాన్ని వెగులు చూడటానికి మోషే పంపినప్పుడు నేను చూచినది చూచినట్టు నమ్మాడు. అది ఆ మాట, రెండో మాట ఇది. చూచింది చూచినట్టు. మనం చూసి రమ్మంటే కాల్చి వస్తాం. తర్వాత ఒక మాటకు ఒక మాట కల్పించి మసాలా పెట్టి ఒక మరి కుటుంబాల్లో ఎన్నో కలతలు, సమాజంలో ఎన్నో కలతలు, ఎన్నో అపార్థాలకు గురవుతామండి. ఎందుకంటే ముందున్నట్టుగా మాట్లాడటం చేతకాక చూసి చూసినట్లుగానే కాలేబు నమ్మాడు. అది రెండో పాయింట్. మనం అది అలా నిజాయితీగా ఉందని, అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా మన జీవితం ఉండాలి. చాలా మంది మరి చూడని దాన్ని కూడా చూసినట్టుగానే చెప్పి కల్పించి చెప్పేవారిగా ఉంటారు. మన వాగ్దానసారంగా వాక్యానుసారంగా మనం జీవించాలి. అప్పుడే మనకి ఇంట్లో సమాజంలో సమాధానం ఉంటుంది. అది రెండో పాయింట్. మొదటిది మనము మరి భయపడకూడదు. రెండవది ఉన్నది ఉన్నట్టుగానే మనం నమ్మాలి, చెప్పాలి. తర్వాత మూడో ఏంటంటే అతనికి వర్తమానం తెచ్చారు. ఆ వర్తమానం తెచ్చింది మంచిదా చెడ్డదా అది గమనించుకోవాలి. పది పన్నెండు మందిలో పది మంది చెడ్డ సమాచారం తెచ్చారు, ఇద్దరు మాత్రమే మరి మంచి సమాచారం తెస్తారు. శత్రువు మరి వాళ్ళని చూసి భయపడిపోయారు. ఉన్నత దేహులు అనే దేహం గలవారని మరి చాలా కంగారు కంగారుగా చెప్పారనమాట. చెడ్డ సమాచారం అని రాస్తుంది అక్కడ. శరీర సంబంధి అయిన దృష్టితో చూస్తే, ఆ పిరికి దృష్టితో చూస్తే, శరీరానుసారమైన మనసుతో మనం గమనించినప్పుడు మనకు అన్ని చెడుగానే కనబడతాయి. ఇద్దరు మాత్రము మనం ప్రభు చెప్పాడు ఇది తప్పకుండా ఆ దేవుడు మనకి ఇస్తాడు అనే నమ్మకంతో వెళ్ళారు కాబట్టి మనం ఓడించగలము అని చెప్పి నిరీక్షణతో మరి కాలేబును యెహోషువ చెప్పడం జరుగుతుంది. మనం ఎన్నో రకాలుగా మనకి మరి కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు కదా, మేకని అరే రే మోసుకెళ్ళేవాడికి ఒక కథ ఉంటుంది. ఎందుకంటే నాలుగు కాళ్ళు ఉన్నాయి, మూడు కాళ్ళే ఉన్నాయంటే అటు భయపడిపోతాడు. అలాగా ఒక కథ ఉంటుంది. అట్లాగే మనము మనుషులందరూ చెప్తుంటే మనం అపార్థాలు గురైపోయి మనం కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా చూడకూడదు. మరి చెడు సమాచారం ఏదైనా సరే ప్రభు చిత్తంలో ఉన్నప్పుడు అది మంచి సమాచారంగానే అది జరుగుతుంది. కాబట్టి వాగ్దానాలు నమ్ముకుని అది ప్రభు చెప్పాడు అది మంచిగా ఉంటుంది అనే ధైర్యంతో మరి మంచి సమాచారం తీసుకొస్తారు. మరి వారికి ఎటువంటి రిజల్ట్ వచ్చిందో చివరి చూద్దాం. వారు సంచరించి చూచిన దాన్ని పది మంది చెడ్డ సమాచారం తెచ్చారు. మోషేలో దేవుడు పాలుతేనెలు ప్రవహించే దేశాన్ని స్వాతంత్రం చేసుకుంటారు మీరు అని ప్రమాణం చేశారు కదా. దేవుడు వాగ్దానం చేశాడు. మాట ఇవ్వగా ఎత్తైన వారు మరి భయపడే అవసరం లేదని చెప్పి కాలేబు యెహోషువలు మేము వెళ్ళి చూసిన దేశము మంచి దేశము అని వాళ్ళు చక్కటి రిపోర్ట్ ఇచ్చారు. అప్పుడు శత్రు చేతికి అప్పగించ అనుభవం ఉంటుందని వీళ్ళు నమ్మారు. కానీ వీళ్ళైతే భయపడిపోయారు. వాగ్దానం నమ్ముటకు ఇష్టపడలేదు వాళ్ళు. ఆ అనుమానంగా శత్రువును చూసి బెదిరిపోతే అది వాగ్దానాలు ఎప్పుడు నెరవేరవు. అప్పుడు ఆయన దేవుడు వాడుకోవాలంటే పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నెగ్గితేనే మనకి బాధ్యతలు ఇస్తాడు. ఏ రక వైఖరితో మనం చూస్తున్నాము, ఏ యాటిట్యూడ్తో మనం చూస్తున్నాము, ఏ ఎటు అప్పుడే మనకి నమ్మకంగా ఆయన జయించితే మనకి ఇంకా విలువైనటువంటి బాధ్యతలు అప్పు చెప్పి మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకొస్తాడు. కొండను సంపాదించుకోవాలంటే కనాను మరి ఆ ఉన్నత దేహులు నెఫ్రీలు వాళ్ళందరూ బిడతల వలె ఉన్నాము, అది పొందుకోలేము, అవమానకరమైన జవాబులు చెప్తారు. దుష్ట మృగాలు ఉన్న దేహులు దేవుని స్వాధీన స్వాధీనం చేసుకుంటాము అని నమ్మిన వారు ఇద్దరే కానీ నమ్మని వాళ్ళు మిగిలిన వాళ్ళందరికీ వాళ్ళ మనసులన్నీ కరిగిపోయినాయి అనమాట. కంగారు పడతారు. మోషే మీద వీళ్ళందరి మీద వాళ్ళు కూడా ఏంటిలా చెప్తున్నారని వీళ్ళ కలవరపడిపోతూ ఉంటారు. యెహోషువ పద్నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో వాగ్దానాలు పట్టుకుని సాగిపోయినప్పుడే స్వతంత్రించుకుంటారు, లేకపోతే అరణ్యంలోనే రాలిపోతారు. మోషే చేత పంపబడిన వారు దేవుడు వాగ్దానం ప్రమాణం చేసిన చెడ్డ సమాచారం తెచ్చారు కదా, వాళ్ళు ఏమైపోయారు తెలుసా? ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో యెహోషువ పద్నాలుగు తర్వాత చదువుకోండి. అప్పుడు వాళ్ళ వాళ్ళ పది మంది నటండి తెగులు చేత చనిపోయారట ఆ చెడు సమాచారం తెచ్చి. చూసారా, అటువంటి ఆలోచనలు మన దగ్గర వస్తే నశించిపోతాం. అది జాగ్రత్త పడదాం మనం. అందరికీ బలహీనపరిచేవారుగా సమసిపోయారు. నూను కుమారుడైన యెహోషువ కాలేబు మాత్రం బ్రతికారు. పది మంది చనిపోయారు, ఇద్దరే బ్రతికారు. వాళ్ళకి తెగులు వచ్చింది. వాళ్ళకి ప్రభువు న్యాయవంతుడండి. ఆయన వాగ్దానం ఇచ్చిన తర్వాత అపనమ్మకం ఉండకూడదు మనకి. చెడ్డ సమాచారం అంటే దేవుడు చెప్పిన వాగ్దానాన్ని వ్యతిరేకించడమే కదా. నువ్వు కోరుకున్నది నీకు లభిస్తుంది, నేను మార్గాలు సరళం చేస్తాను. ఒక వ్యక్తి దేవునితో వాగ్దానం వచ్చిందంటే స్నేహితులు ఎంతో మంది, ఒక ఒక స్టూడెంట్ కంట ఫారిన్ వెళ్తామని ఎక్కువ చదువుకోలేదు, అయినా సరే నువ్వు కోరుకుంది నీకు లభిస్తుంది, మార్గం నీకు సరళం అవుతుంది అని చెప్పి అన్ని వాగ్దానాలు ఉన్నాయట. అన్నారంట మీకు చుట్టుపక్కల వాళ్ళందరూ, నీ చదువేంటి, నీ బతికేంటి, నీ నీకు డబ్బు ఏంటి, ఏం సరిపోద్ది, నువ్వు ఎలా చే నమ్ముకుంటావు అని చాలా నిరుత్సాహపరిచారట. కానీ ఆయన వాగ్దానం ఎంతో సత్యమైనవి కాబట్టి నమ్ముకుని అది అద్భుతంగా ఆ అబ్బాయికి సమకూడినట్టుగా సాక్ష్యం ఉంది. అయితే నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు కనుక సమస్య కఠినమైనదే కావచ్చు, అది ప్రభు వాగ్దానాన్ని నమ్ముకోవడం కావాలి. చెడ్డ సమాచారం నమ్మి ఆ అల్లరందరికీ అల్లరి చేసుకొని నిరాశ పడుకో అనుభవాలు బలహీనలు కావద్దు. మనం వాగ్దానం చెప్పి నమ్మవాడు నమ్మదగిన వాడు కనుక మౌనంగా ఉంటే ఆ కొండ పాత్ర ప్రాంతాన్ని ఇచ్చి ఉన్నతమైన స్థలంలో నిలబెట్టి నిన్ను ఘనపరుస్తాడు. ఈ సంవత్సరం వాగ్దానము వాగ్దానాన్ని నెరవేర్చుకునే సంవత్సరం కనుక మనం ఉన్న వాగ్దానాలు నమ్మి వాగ్దానాలన్నీ నెరవేర్చు వాడవు నీవే అద్భుతమైన దేవా అని పాడుకుంటున్నాం. హెబ్రోను ప్రాంతం అంటే అది సహవాసం, అది అందించబోతున్నాడు. హెబ్రోన్ వల్ల అబ్రహాము సారా అక్కడే సమాధి చేయబడ్డారండి హెబ్రోన్లో. మరి ప్రాముఖ్యమైన స్థలం అది. అటువంటి స్థలాన్ని స్వాస్యంగా మనకిస్తాడు. నీ స్థానము దేవుడు మరి చక్కని అనుభవంతో మన వాళ్ళు ఇలాంటి అబ అబద్ధాన్ని వాళ్ళు ఆ భయపడిపోయి చెప్పిన మాటల కంట జల్ పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో జల్ల హృదయము కరుగుపోయిందంట అక్కడ. కానీ మరి మన కాలేబు ఏం చేశాడో తెలుసా? ఆయన భయ భయపడకుండా నిండు మనసుతో ఆరాధించిన అన్నాడు. ఆ మాట ఎంత విలువైన మాట అండి. నిండు మనసుతో నిన్ను కొలిచేము దేవా అని చక్కటి పాట ఉంది. నిండు మనసుతో ఆరాధించాడని చెప్పాడు. వాగ్దానం చేసిన దేవుడు కాలేబు నిండు మనసుతో ఆరాధన చేశాడు. ప్రతి క్షణము నిండు మనసుతో మనం ఆరాధించాలి. అయితే రెండు రాజులు పది ముప్పై ఒకటి ముప్పై రెండులో యెరోబాము పాపం వల్ల యెహూ కూడా శ్రద్ధ భక్తులకు నిలపకుండా ఆరాధించలేకపోయినందువల్ల ఆశీర్వాద ఆశీర్వాదం అంతా తగ్గిపోయిందటండి యెహూకి. అక్కడ మరి ఆరాధించలేనందువల్ల నిండు మనసుతో ఆరాధించి శ్రద్ధ లేకపోతేనండి మన జీవితాల్లో కూడా ప్రార్థన లేకపోయినా సరే దీవెన తగ్గిపోద్ది. వారిని మరి తగ్గించుటకు ఆరంభిస్తాడట. ఆనందం తగ్గిపోద్ది, మన కుటుంబాల్లో సమాధానం తగ్గిపోద్ది, అభివృద్ధి తగ్గిపోద్ది. మరి పూర్ణ హృదయముతో ఆరాధించాలి మనం. ఇది ఇది మనకు హెచ్చరిక. నిండు మనసుతో ఆరాధించడం నేర్చుకుందాం, ఆయన ఆశీర్వాదాలు పొందుకుందాం. ఏ స్థితిలో అన్నా నిండు మనసుతో మనం ఆరాధించుకోవాలి. అయితే అనాకీలు, నెఫ్రీలు వీళ్ళందరూ కూడా మరి అక్కడ వ్యతిరేకులు ఉన్నారు కదా. అయితే యోబు జీవితంలో నిండు మనసుతో సేవి సేవించాడు. మన ప్రార్థన, మన భక్తి జీవితం తగ్గిపోకూడదు. నిండు మనసుతో సేవిస్తే కొండ ప్రాంతాన్ని మనం స్వాధీనపరుచుకుంటామని ఈ పాఠం ద్వారా నేర్చుకుంటున్నాం. ఒకరోజు కుటుంబ ప్రార్థన ద్వారా ప్రార్థన మనం నిరీక్షణతో నిండు మనసుతో సేవించటం వల్ల గొప్ప అనుభవాన్ని పొందుకుంటాం. లేకపోతే యోబు భార్య మాటల్లాగా మాట్లాడేవారు ఉంటారు. అంటే నువ్వు అంటే ఎందుకు ఇంకా సేవిస్తావు, నువ్వు నిరుత్సాహపరిచి బుద్ధిహీనులాగా మాట్లాడుతున్నావని గద్దిస్తాడు భార్యను కూడా. ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడలేడు యోబు. ఎంత నిజాయితీగా ఉన్నాడు, స్థిరంగా ఉన్నాడు. మహిమ ఘనత ప్రభుకి ఆపాదించాడు. నిండు మనసుతో సేవించిన భక్తుడు యోబు కూడా. అంతా నా మంచికే, అంతా నా మేలుకే ఆరాధన అని పడుకోవాలి మనం. ఇబ్బందులు ఎదురైన ఆరాధన ఘనత మహిమ ప్రభుకే చెల్లిస్తూ మనం ఉన్నతమైన స్థలానికి నిలుపగలిగిన దేవుణ్ణి మనం నిలుపుకొని, వాగ్దానాలు నిలుపుకొని ప్రభుతో ధైర్యంగా పిరికితనం లేక భయపడకుండా మనదున్నట్టుగా మాట్లాడుకుంటూ మరి మరి సమాచారం ఇచ్చేటప్పుడు ప్రభు వాగ్దానాలు ఇంత గొప్పవని సాక్ష్యం చెప్పుకుంటూ మనం జీవించాలి. పిలిచిన దేవుడు మనకి గొప్ప దేవుడు. తల్లి గర్భంలో ఉండగా ఎరిగిన పేరు పెట్టి పిలిచిన దేవుడు నిన్ను జారిపోనిస్తాడా? నిన్ను తొలగిపోనిస్తాడా? నీకు అపజయాలు ఇస్తాడా? మనము అనవసరంగా వేరే పిరికితనంతో భయాలు పెట్టుకొని ఏం జరుగుతుందో అని కంగారు పెట్టుకోవద్దు. మనం నిబ్బరంగా ప్రభు మనకు చేస్తాడు. ఆ వాగ్దానం ప్రకారంగా మరి నమ్మదగిన దేవుడు మనం ప్రార్థించగా జవాబిస్తాడని నమ్ముకుని ప్రార్థించుకుందాం. భయపడకూడదు. సూచన చూసినట్టుగా ఉండాలి. మంచి సమాచారం మనం ఆధారపడాలి. నిండు మనసుతో సేవించాలి. తర్వాత ఎంత బలం ఉందో ఆ మొదట్లో నలభై అంటే నలభై ఏళ్ళప్పుడు ఎంత బలవంతుడినో నాకు ఎనభై ఏళ్ళప్పుడు కూడా నాకు అంతే బలం ఉందని ధైర్యంగా చెప్పగలిగాడండి. నిజంగా ఆయన కృప ఎంతో గొప్పదండి. నిజంగా ఆయన సేవలో ఉన్నప్పుడు, ఆయన భక్తి కోరుకున్నప్పుడు దేవుడు మనల్ని నిజంగానండి నూతన బలాన్ని ప్రభు ఇస్తాడు. అది మాత్రం చాలా వాస్తవం. మరి ఆ కృప, మరి మొదటి తీవ్ర తీవ్రత నలభై ఏళ్ళప్పుడు తీవ్రత, ఆ కృప అలాగే మెయింటైన్ చేసుకోవడం కూడా విశ్వాసకి చాలా అవసరం. సేవ జారిపోకూడదు. సేవారంభంలో తపన ఎంత ఉందో చివర కూడా మనకు అంతే ఉండాలి. ఒక భక్తుడు నాన్నగారు చనిపోయే టైంలోనంట ఉపవాసం ఉన్నవారట. అందరూ చర్చంతో ఉపవాసం ఉండే టైంలో ఆయన కూడా డెత్ బెడ్ మీద ఉంటూ కూడా ప్రభు నన్ను పిలుస్తానని చెప్తూ కూడా అందరికి ఉపవాసం ఉంటే నేను ఉపవాసం ఉంటే నేను ఎలాగా ఆహారం తీసుకుంటానురా అని ఆ చివరి రోజు కూడా ఆయన ఉపవాసంతోనే ఉన్నారటండి. ప్రభు పిలిచినప్పుడు ప్రశాంతంగా ప్రభు దగ్గరికి వెళ్ళారట. నిజంగా అంత విశ్వాసంతో, అంత నిబ్బరంతో, ఆయన వాగ్దానాలతోటి, మరి సిద్ధపాటుతోటి మరణించడం కూడా ఎంతో గొప్ప ధన్యత అండి. మరి విశ్వాసికి ఆ ప్రభు మీద ఆనుకుని బ్రతకటం, వాగ్దానం నమ్ముకోవడం, మరి చెడు సమాచారం చూసి బెదరకుండా ఉండటం, ఉన్నతమైన స్థలాన్ని ఎక్కలేని కొండ ఎక్కించి ప్రభు అని అడుక్కోవడం, ఆయనని మీద ఆధారపడి బ్రతికే జీవితం, మరి నిరీక్షణతో జీవించే జీవితానికి నూతన శక్తి ఇస్తాడు, నూతన బలం ఇస్తాడు. మరి తపనతో ప్రార్థన తగ్గించకుండా ఉద్యమంతో మన జీవితాల్ని కొనసాగిద్దాం. ప్రభు కృప మనకు ఎప్పుడు ఉంటుంది. మోకాళ్ళ మీద ప్రార్థించిన మరి తగ్గిపో తగ్గిపోయే ప్రార్థనాత్మ మనం లేకుండా ఆసక్తితో మనం ప్రార్థిద్దాం. చక్కటి మాట ఉంటుంది, నీ రక్షణానందమును మరలా పుట్టించు, సమ్మతి గల మనసు ఇచ్చి దాన్ని దృఢపరచు. యాభై ఒకటి కీర్తన అనుకుంటా, దృఢపరచు, రక్షణానందం మరలా మరలా పుట్టించు. నిజంగా మనకి రక్షణానందం జారిపోకూడదండి. మరలా మరలా పుట్టించుకుని సమ్మతి గల మనసుతో దృఢపరుచుకుంటూ సాగిపోవాలి. మరి నలభై సంవత్సరాల బలము కాలేబుకి, తర్వాత ఆ దేశాన్ని నలభై ఏళ్లప్పుడు స్వాధీనపరుచుకొని ధైర్యంగా దేవునికి సేవించాడండి నిండు మనసుతో. ఆత్మీయ జీవితం అంతే ఉంది, కూడా స్వాధీనపరుచుకున్నాడు. అటువంటి భక్తి జీవితాన్ని మనం అనుకరిద్దాం. మనం కూడా ఆయన చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం కూడా పాటిస్తూ ప్రభువులో స్థిరంగా మరి ఎక్కలేని కొండ ఎక్కుదాం. ఆయన ఇచ్చినటువంటి కృపలను మరి జారిపోనివ్వకుండా నిలబెట్టుకుని మరి స్థిరులుగా మరి కర్లు వారిగా ప్రభు కార్యం ఆసక్తులై ఉండి ప్రభు రాకడకు కనిపెట్టు వారుగా ఆయన రాజ్యంలో ప్రవేశించే అర్హత గలవారుగా జీవిద్దాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.